ఇది ఆధునిక సమాజం. తెల్లవారింది మొదలు పడుకునే వరకు ఉరుకులు పరుగుల మధ్యనే జీవితం సాగిపోతుంది. నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న మన దేశంలో ఎందరో మేధావులు ఉన్నారు. అమెరికా, జపాన్, కెనడా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్తో పాటు ప్రపంచంలోని అనేక దేశాల్లో భారతీయులే తమ మేధాశక్తిని, ప్రతిభను ప్రదర్శించి ఔరా అనిపిస్తున్నారు. కానీ క్రీడా ప్రపంచంలో మాత్రం భారతీయుల ప్రతిభ మచ్చుకైనా లేకుండా పోతుంది. ఆసియా గేమ్స్, ఒలింపిక్స్ వంటి అంతర్జాతీయ క్రీడా వేదికలపై భారత్ పతకాల పట్టిక చూస్తే క్రీడల్లో మన దేశ వెనకబాటు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఇక క్రీడలంటే ఒక్క క్రికెట్ మాత్రమే అనుకునే యువత కూడా పెరిగింది. ఇందుకు కారణాలు అనేకం. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కర్నూలు జిల్లాలోనూ ఇదే దుర్భర పరిస్థితి నెలకొంది. ప్రాథమిక విద్య స్థాయి నుంచే చిన్నారులకు క్రీడలపై అవగాహన కల్పించి వాటిపై ఆసక్తి కలిగించే వ్యవస్థ ఎక్కడా లేదు. చదువుతో పాటు క్రీడలు కూడా అత్యంత అవసరమనేది ఎవరూ పట్టించుకోవడం లేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో వేలాది విద్యా సంస్థలు ఉన్నాయి. అయితే క్రీడలకు సంబంధించి ఎక్కడా సౌకర్యాలు మాత్రం లేవు. ఎల్కేజీ మొదలు ఇంటర్ వరకు విద్యాబోధన చేసే ప్రైవేట్ స్కూల్స్ కు కొదవే లేదు. గల్లీ గల్లీలో పుట్టగొడుగుల్లా ఇవి నిత్యం పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఫీజుల రూపంలో పేరెంట్స్ నుంచి వేల రూపాయలు మొదలుకొని లక్షలు వసూలు చేస్తున్న ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ లో అసలు స్పోర్ట్స్ మాటే వినిపించడం లేదు. ఇరుకు గదుల్లో విద్యాబోధన తప్ప కనీస వ్యాయామం కూడా ఇక్కడ విద్యార్థులకు నేర్పటం లేదంటే అతిశయోక్తి కాదేమో. ఇక ప్రభుత్వ ఆధ్వర్యంలో సాగే ప్రాథమిక, ఉన్నత విద్యా సంస్థల్లో పెద్ద పెద్దగా ఆట స్థలాలు ఉన్నా అవి కేవలం అలంకార ప్రాయంగా మారిపోతున్నాయి. వెయ్యి మందికి కనీసం ముగ్గురు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉండాలి, ఫిజికల్ డైరెక్టర్ ఉండాలి, క్రీడా సామాగ్రి ఉండాలి, రోజు సాయంత్రం వేళలో ఓ గంట స్పోర్ట్స్ నిర్వహించాలి. ఇవి ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్లలో ఆశించిన స్థాయిలో మాత్రం జరగటం లేదు.
ఇండియన్స్కు స్పోర్ట్స్ కల్చర్ అనేటువంటిదే లేదు. సో మనం కంపేర్ ఒక యూరోపియన్స్తో కానీ తర్వాత అమెరికన్స్తో కానీ మనం కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు స్పోర్ట్స్కి ఇచ్చేటువంటి ప్రియారిటీలో మనం చాలా దూరంగా ఉండిపోయినాం. సో ఎందుకంటే జనరల్గా స్పోర్ట్స్ను ఒక కెరీర్గా తీసుకోవాలంటే ఇండియాలో చాలా ఛాన్సెస్ తక్కువ. మనకు చైనాలో కానీ యూఎస్లో కానీ ఒక పిల్లోడు స్పోర్ట్ని కెరీర్గా తీసుకున్నప్పుడు ఇన్ కేసు వాడు సక్సెస్ కాలేకపోయినా ఒక సడన్ స్టేజ్ వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళకి ఏదో ఒక జాబ్ను చూపించి వాళ్ళకు పంపించడం జరుగుతుంది. కానీ ఇండియాలో మనకు ఆ సిస్టమ్ లేదు. సో ఈ నాలుగు రోజులు మనం మెడల్ కొట్టలేదు అనే బాధలో ఉంటామే తప్ప దాని తర్వాత ఎలా దీన్ని ఓవర్కమ్ చేయాలి, లేకపోతే నిజంగా మనం మెడల్ సాధించేటువంటి స్థాయిలో ప్రాక్టీస్ చేస్తున్నామా, ఆ స్థాయిలో మన బడ్జెట్ ఉంటుందా అని అంటే లేదనే చెప్తాం.